మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తెనాలి పోలీసుల దళిత మైనారిటీ యువకులపై అమానుష దాడులు చేయడం, అక్రమ కేసులు పెట్టడాన్ని ఖండిస్తూ జూన్ ఇరవై ఎనిమిదిన తెనాలి ఐతానగర్లో మానవ హక్కుల పరిరక్షణ సదస్సు నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా కమ్యూనిటీ హాల్లో కరపత్రాన్ని ఆవిష్కరించారు. ప్రముఖ న్యాయవాదులు, సామాజిక నాయకులు, మాల మహానాడు, బుద్ధిస్ట్ సొసైటీ తదితర సంఘాలు పాల్గొన్నాయి. తెనాలి పోలీసులు జిల్లా ఎస్పీపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, హైకోర్టు జడ్జితో విచారణ జరపాలని డిమాండ్ చేశారు. ప్రజలు అధికంగా పాల్గొనాలని కోరారు. మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.